దాదాపు నేను లెక్కేసిన తొంభైలో నేను కౌన్సిలర్, మున్సిపల్ కౌన్సిలర్ కామారెడ్డి నుంచి BJP కౌన్సిలర్ గెలిచిన. వారు కూడా రాజకీయ ప్రజాప్రతినిధిగా అప్పటి నుంచి, అంటే నేను డ్రాప్ అయినా కానీ వారు దాదాపు ముప్పై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి యొక్క ఇది ప్రజాప్రతినిధిగా ఓడిపోకుండా మొన్న అసెంబ్లీలో కొంత ప్రజలు విశ్వాసము ఇంకా కాన్ఫిడెన్స్ కాంగ్రెస్ యొక్క మోసపూరితమైనటువంటి వాగ్దానాల ద్వారా కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవం. కాబట్టి సోదరులారా, వారు వేదికను అలంకరించారు. అలాగే మన జిల్లా అధ్యక్షులు చాలా సంవత్సరాల నుంచి నాతో పాటు అడుగులో అడుగేసి అన్ని విషయాల్లో ఈ పార్టీ విస్తరణ కోసం కష్టపడినటువంటి రథసారథి, జిల్లా రథసారథి గడ్డం శ్రీనివాస్ గారు, కౌన్సిలర్స్ ఉన్నారు, రాజేందర్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నారు, రమేష్ గౌడ్లు ఉన్నారు, పాత ఇక అందరు కూడా కౌన్సిలర్స్, వారు మిగతా ఉన్న వాళ్ళందరూ జిల్లా టీము అందరూ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈరోజు ఒక అవినీతి పైన యుద్ధం జరుగుతూ ఉన్నది. నరేంద్ర మోడీ గారు ఈ దేశ సంరక్షకుడు, ఆయనకు తప్ప దేశం తప్ప వేరే లేదనే విషయం మీకు తెలుసు. కాబట్టి అలాంటి మహానుభావుడు ఆయన సుదీర్ఘమైనటువంటి పాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇంతకుముందు మురళీ యాదవ్ గారు చెప్పారు, మా నాయకు మా అధ్యక్షులు కూడా చెప్పారు. ఆయన దేశం కోసం తప్ప ఇంకా వేరేది ఆయన గుండె చప్పుడు కూడా, ఆ గుండె ఎవరా గుండె చప్పుడు కూడా లబ్డబ్ అంటే భారత్ మాతాకి జయ అంటారు, దేశం కోసం తప్ప ఆయన. కాబట్టి మరో స్వామి వివేకానందుడు ఆయన ప్రపంచ దేశాలకు ఆ రోజు భారతదేశాన్ని చిన్న చూపు చూసే సమయంలో వివేకానందుడు ఈ దేశ సౌభాగ్యాన్ని, ఈ దేశ సంస్కృతిని చాటి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి ఆ రోజు వివేకానందుడైతే, మరో వివేకానందుడు, మరో నరేంద్రుడు ఈ దేశానికి, ఈ దేశ ప్రజల కోసం కాపాడుకునేటువంటి దైవం మన ఈ నరేంద్రుడు. చెప్పండి, కరోనాలో కుప్పలు కుప్పలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చచ్చిపోయే టైంలో కనీసం తండ్రిని చూసేదానికి కొడుకు రాకపోవడం, కనీసం భర్త చనిపోతే భార్య రాకపోవడం, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి మీకు తెలుసు. అంటే గతంలో మన మా నాయకుడు ఈటల రాజేందర్ గారు ఆర్థిక అదేది ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. గల్లీలో ఎవరైనా ఇంత ప్రజలు కాంగ్రెస్ వారిని అడిగినా ఏ అయితే రేవంత్ కేసు వేసినాం, అప్పుడు కాంగ్రెస్కి వేసినాము, కానీ దేశానికి ఎవరు వేస్తాం, మీరు రాహుల్ గాంధీకి వేస్తామని కాంగ్రెస్ని అడిగితే లే లే మోడీకి వేస్తామని అంటున్నారు. ఇది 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 నువ్వు ఏ ప్రజల దగ్గరికి పోయి ఎక్కడన్నా అడుగు. మరి కేసీఆర్ను ప్రధానమంత్రి చేయరా, మొన్న ఓడగొట్టిండ్రు, కేసీఆర్ ఏమైనా ఉపయోగానికి వస్తే లేదు లేదు నరేంద్ర మోడీ కావాలి. బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంటా ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. ఈ ఏదైతే వాళ్ళ కుటుంబంలో మంత్రులు ఉన్నటువంటి ఈ కాంగ్రెస్లో భార్యలను అడిగితే కూడా నేను మోడీకి వేస్తాను. కాబట్టి ఇలాంటి యొక్కమైనటువంటి చప్పుడు ఎక్కడ చూసినా దేశభక్తి నరేంద్ర మోడీ స్మరణం కల్పిస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క రామ మందిరం ఇది హిందూ సంస్కృతి, హిందూ దేశం. రాముణ్ణి ప్రతిష్ఠ చేస్తే రమ్మని పిలిచిండు మోడీ. ఏం పుట్టింది కాంగ్రెస్? ఎప్పటిదాకా హిందువులను ఊచకోతలు కోపించి కాశ్మీర్లో హిందూ అమ్మాయిలను మానభంగాలు చేసి బొట్టు దూడిపెచ్చి అరాచకం చేస్తే ఈ దుర్మార్గుల కాంగ్రెస్ వాళ్ళ కనవలేదు. ఒక ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడు పొద్దున లేస్తే రామరామ అని మన తల్లులు కానీ మన పెద్ద మనుషులు కానీ రామరామ అంటారు. నీ గిరిజన ప్రాంతాలకు పోతే రామ్ రామ అంటారు. పలకరింపు పలకరింపైనా మన శ్వాస అయినా మన గుండె చప్పుడైనా రామా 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 అనుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ రామ నామము స్మరణము వాళ్ళు వినబడద్దు అంటారు కాంగ్రెస్ వాళ్ళు. చెప్పండి సోదరులారా, ఇది ఇది ఎంతవరకు, ఎందుకు రావద్దు? నరేంద్ర మోడీ ఏం పాపం చేసి ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరా
ఐదు వందల సంవత్సరాల అయోధ్య రామ మందిర నిర్మాణం నిజం చేసిన నరేంద్ర మోడీ గారికి సంబంధించి దేశ ప్రధాని అయిన తర్వాత మొట్టమొదటిసారిగా సంగారెడ్డికి పటాన్చెరు దగ్గర రావడం జరుగుతుంది. విజయ సంకల్ప యాత్రకు సంబంధించి ఈ కార్యక్రమం ఈరోజు ఆదిలాబాద్లో, రేపు ఉదయం పదిన్నరకు మనకు పటాన్చెరులో జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించి సన్నాహక సమావేశం, దానికి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి జన సమీకరణ బాధ్యతలన్నీ తీసుకున్న డాక్టర్ మురళీధర్ గౌడ్ గారు
పరిశీలకులు పరిశీలకులు.
పరిశీలకులుగా వచ్చారు. జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గౌడ్ గారు, వేదిక ఉన్న అందరు పెద్దలు, మండల పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్య నాయకులు అందరూ కూడా కౌన్సిలర్లు. మనం ఇది రోజు వార్తలలో పేపర్లలో వింటున్నాం. దేశంలో మరొకసారి మూడోసారి గల్లీలో ఏ పార్టీ ఉన్నా ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉండాలి. మొన్న జరిగిన ఎన్నికలలో లోటుపాట్లు సర్దిద్దుకొని కూడా స్థానికంగా ఎన్ని జరిగినా ఇవాళ దేశంలో ఆర్థిక రంగం కానీ అన్ని రంగంలో ముందుంచిన మోడీ గారు ఉండాలని ఈ మాట అన్ని సర్వేలు ప్రపంచ దేశాలు వేరే అమెరికా లాంటి దేశాలు కూడా సర్వే చేసి మూడు వందల నుంచి నాలుగు వందల పార్లమెంట్లు గెలిచి రికార్డు సృష్టించే పరిస్థితిలో మనం ఉన్నాం. దాంట్లో భాగంగానే మెదక్ జహీరాబాద్ పార్లమెంటు కూడా ఇక్కడ నుంచి కానుక పంపిస్తే మన పార్టీలు ఎంపీలు లేనినాడు నేషనల్ హైవేస్ కానీ, నర్సాపూర్ మెదక్ కానీ, నాందేడ్ రోడ్లు కానీ, రైల్వేస్ కానీ, ప్రతి గ్రామ పంచాయతీకి డబ్బులు, స్వచ్ఛ భారత్ ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు, గ్యాస్ కార్యక్రమం కానీ, గతంలో ఉన్న దుర్మార్గం పరిపాలన మన స్కీమ్లన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేయకుండా రకరకాలుగా వాళ్ళు వడ్డీరు. కాబట్టి మన ఎంపీ ఉంటే మనం సర్పంచులకు నిధులు కానీ, ఆ గ్రామానికి వేరే సర్పంచ్ ఉన్న ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా రేపు మన ఎంపీ గెలిస్తే మన అందరికీ గౌరవం ఉంటుంది, ఆఫీసులలో పనులు అవుతాయి పందామని కోరుకుంటూ దానికి సంబంధించిన క్రమశిక్షణ గురించి, సంఖ్య సరిగ్గా తెచ్చేదాని గురించి చెప్పిన దానికి ఇంకొక ఎక్కువనే తీసుకోవాలి. మనకు టార్గెట్ ఇంకెక్కువ ఇద్దామన్న ఏడు వేలు ఇచ్చారు కాబట్టి చాలా తక్కువ సంఖ్య ఇచ్చారు. మనం చెప్పినాం అక్కడ మీటింగ్లో పది నుంచి పదిహేను వేలు తీసుకొస్తామని చెప్పినాం. నర్సాపూరే ముందు స్థానంలో ఉండాలని ఆలోచించినాం. సంఖ్య ఇవ్వలేరు కాబట్టి చాలా తక్కువ సంఖ్య ఇచ్చారు. మన మన అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా రెండు రెండు వందల ఐదు మూడు రెండు వందలు తెచ్చిన ఎంత సంఖ్యతో మనకు తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా రేపు సర్పంచులు ఎంపీటీసీలు కావాలని కోరుకుంటారు కాబట్టి వాళ్ళ వాళ్ళ గ్రామాలలో ఇది బాగా ఉపయోగపడుతుంది మీటింగ్ తీసుకుపోతే. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఆదేశించిన ప్రకారం మనం అందరం పనిచేద్దాం. ఖచ్చితంగా వేరే మీటింగ్లా కాక, వేరే ర్యాలీలు గీలీలా కాకుండా నర్సాపూర్ నుంచి ఏడు వేలు టార్గెట్ ఇస్తే ఎనిమిది వేలు తెచ్చి చూపించిన విధంగా అందరికీ గౌరవం ఉండే విధంగా పనిచేద్దామని కోరుకుంటూ ఇప్పుడు జిల్లా అధ్యక్షుల వారు చెప్తారు. ఆ తర్వాత మన ముఖ్య అతిథి డాక్టర్ మురళీధర్ గౌడ్ గారు కూడా చెప్తారు. వాళ్ళు మొత్తం సమావేశం అయిపోయేదాకా ఇక్కడనే ఉంటాడు. రెండు రెండు మండలాలు తీసుకుంటారు, ఇన్ఛార్జ్లు వస్తారు. ఇన్ఛార్జ్ల ఉద్దేశం ఏంటంటే మనం కూడా అర్థం చేసుకోవాలి, మా మీద ఇంకొక ఆయన పెత్తనం అన్న ఉద్దేశం కాదు. ఎందుకంటే అక్కడ లోకల్గా ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, ఇంకో నాయకుడు అరే నేను ఐదుగురు వేసుకొచ్చి నలుగురు వేసుకొచ్చి అని కాకుండా ఒక సూపర్వైజర్ అబ్జర్వేషన్ రేపు పార్టీకి రిపోర్ట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఆ రిపోర్ట్ కోసం ప్రతి జాలకు పంపించారు. అట్లనే మన దగ్గర సీనియర్ నాయకులు అనుభవజ్ఞులు మన మురళీధర్ గౌడ్ గారు కూడా పంపించారు కాబట్టి మనం అందరం సహకరించి రేపటి కార్యక్రమాన్ని విజయవంతం ఇక్కడి నుంచే బయలుదేరి గ్రామాల వారిగా పోయి ఏ గ్రామంలోకి వెళ్ళి ఎంత సంఖ్య వెళ్తుందో వీలైనంత మటుకు పురుషులను తీసుకొచ్చి మహిళలను తీసుకురాకుండా లబ్ధిదారులు కూడా సంఖ్య ఉంది, లిస్ట్ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారా ఎవరెవరు లబ్ధి పొందిరు, గ్యాసులు కానీ అది కానీ ముసలోళ్ళను, ఏజ్డోళ్ళను, మహిళలను తక్కువ తీసుకొచ్చి యువకులను ఎక్కువ తీసుకొస్తే వాళ్ళు గ్రామంలో రేపు పది మందికి చెప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విజయ సంకల్ప యాత్రను చాలా చాలా దిగ్విజయంగా చేస్తామని నేను కోరుకుంటున్నా, చేద్దామని ఆశిస్తున్నా. ఇప్పుడు గౌరవ జిల్లా అధ్యక్షులు గడ్డం.
మన కార్యకర్తల యొక్క సంఖ్య నిన్న తీసుకున్నట్టయితే ఆరు వేలు దాటింది. ఇప్పుడు మొబిలైజేషను ఏడు వేలు అనుకున్నాం. మొత్తం సుమారు పదిహేను వేల సంఖ్యను మనం ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సభకు ఈ సభ విజయ సంకల్ప సభ ఏదైతుందో మనకు చాలా దగ్గర ఉన్నది నర్సాపూరు అసెంబ్లీకి. కాబట్టి మనం మన అసెంబ్లీ నుంచి ఎక్కువ మందిని తీసుకెళ్ళినట్టయితే ఆ ప్రభావం మన అసెంబ్లీ మీద ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ సంఖ్యను సమయానికి, సమయం లేదు, షార్ప్ పది గంటలకు ఈ సభ ప్రారంభమవుతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈరోజే వస్తున్నారు. ఈరోజే వచ్చి ఆదిలాబాద్లో వేల కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన, అదేవిధంగా ఈరోజు రాత్రి హైదరాబాద్లోనే బస చేస్తారు. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్తారు. హైదరాబాద్లో బస తర్వాత మరి వారు సమయం వృధా చేయరు, మీకు తెలుసు. వారు రోజుకు పద్దెనిమిది. ఈ సభ గురించి అంటే ఈ విజయ సంకల్ప సభ మొన్నటి వరకు విజయ సంకల్ప యాత్రలు జరిగినాయి. పార్లమెంటు వారీగా విజయ సంకల్ప యాత్రలో భాగంగా మన నర్సాపూరు నియోజకవర్గానికి కూడా ఇరవై మూడవ తారీఖు రోజు ఇక్కడ రావడము, సభ జరగడం జరిగింది. ఇప్పుడు రెండు రెండు పార్లమెంట్లకు సంబంధించి ఒక సభ జరుగుతున్నది, విజయ సంకల్ప సభ. మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూడడానికి, విజయం సాధించడానికి ఒక సంకల్పం చేయబోతున్నాం. దానికే రేపు విజయ సంకల్ప సభ. ఈ విజయ సంకల్ప సభకు పరిశీలకునిగా రాష్ట్ర పార్టీ డాక్టర్ వి మురళీధర్ గౌడ్ గారిని పంపించడం జరిగింది. మరి ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఈ సంకల్ప సభకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ నర్సాపూరు పట్టణంలో బైక్ ర్యాలీ కూడా తీయబోతూ ఉన్నాం. ఇవన్నిటిని కూడా ఏ విధంగా జరుగుతా ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర పార్టీ పరిశీలకులుగా వారిని పంపడం జరిగింది. కాబట్టి మనం జాగ్రత్తగా, మనం బ్రహ్మాండంగా ఈ సభను సక్సెస్ చేయాలని చెప్పి కోరుతూ ఇప్పుడు మన నియోజకవర్గానికి పరిశీలకులుగా వచ్చినటువంటి డాక్టర్ వి మురళీధర్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.